Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనము ఉన్నాము Guntur city market Sri Lakshmi fashions and matching centre అండి. అండ్ హోల్సేల్ అండ్ రిటైల్. అలానే మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ 219. అండ్ ఇదిగోండి సిటీ మార్కెట్ బయట ఇదనమాట. జస్ట్ మీరు స్టార్టింగ్ లోనే మనం వస్తే ఇలా లెఫ్ట్ సైడ్ ఫస్ట్ షాపే అనమాట. అండ్ మీకు ప్లాజోస్ కాడ నుంచి మీరు ఒకసారి ఇంట్రో అనేది వాచ్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు నైటీస్ లో కూడా ఫుల్ అంటే మనకి హెవీ డిజైన్స్ ఉన్నాయి. And westerns and daily wear tops చూడండి ఎంత బాగున్నాయో వెస్టర్న్స్ లుక్ కూడా. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము అండ్ కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కార్ఫ్స్ లో కూడా రకరకాల డిజైన్స్ అనమాట. ఇలా మనకి వచ్చేసరికి లాంగ్ కాటను, అలానే మనకి అంటే స్కూటీలకి వాటి మీద వెళ్ళేటప్పుడు షార్ట్ స్కార్ఫ్స్ కావాల్సి ఉంటుంది కదా, అలా కూడా అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. ఇంకా డీటెయిల్ గా ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయి అనేది వారి మాటల్లో ఒకసారి అయితే విందాము.
టాప్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
టాప్స్ మనకి జీన్సెస్ మీదకి, ప్లాజోస్ మీదకి అయితే యూజ్ చేయొచ్చండి. దానిలో ఎల్ నుంచి XXL size వరకు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే, L to XXL వరకు.
అవి కూడా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తామండి.
ఓకే అండి.
హోల్సేల్ ప్రైస్ కే ఇస్తాము. మన దగ్గర అలాగే నైటీస్ ఉంటాయి అనమాట. నైటీస్ లో ఫీడింగ్ నైటీస్ ఉంటాయి, అలాగే నార్మల్ నైటీస్ ఉంటాయి, జ్యోతి కాటన్ ఉంటాయి, కాటన్, బనీన్ క్లాత్, ఇలా వెరైటీస్ అన్ని ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే అండి.
నైటీలో పెట్టి కోట్స్ కూడా ఉంటాయి అన్నమాట.
నైటీ పెట్టి కోట్స్, నైటీలు, జ్యోతి కాటన్ నైటీలు, మదర్ నైటీస్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి మేడం. వర్క్ నైటీస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే అండి. Work nighties also.
అలాగే మన దగ్గర చున్నీలు ఉంటాయి మేడం, జార్జెట్ చున్నీస్ అవన్నీ కూడా.
ఓకే అండి.
ఇవన్నీ కూడా శారీ పెట్టి కోట్స్ అన్నమాట.
లోపల లంగాలు,
ఇవన్నీ వెస్ట్రన్ టాప్స్ వస్తాయి madam.
వెస్ట్రన్ టాప్స్.
Western tops, short tops,
ఏంటండి కాటన్ ఉంటుందా లేకపోతే జార్జెట్ ఉంటుందండి ఈ వెస్ట్రన్?
cotton ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, రేయాన్ ఉంటుంది మేడం, మొత్తం ఉంటుంది అనమాట.
రేయాన్ కూడా ఉంటుంది. ఓకే.
అలాగే వచ్చేసి టీ షర్ట్స్ మేడం, విడిగా టీ షర్ట్స్, అలాగే జీన్స్ ప్యాంట్లు అవి, జీన్స్ కూడా ఉంటుంది అనమాట.
విడిగా టీ షర్ట్సా? జీన్స్ కూడా ఉంటుందా? ఏ ఏ సైజు నుంచి గర్ల్స్ జీన్స్ ఉంటుందండి మన దగ్గర?
28 నుంచి 38 వరకు ఉంటుంది మేడం జీన్స్.
38 వరకు ఉంటుంది. ఓకే.
28 to 38 వరకు జీన్సెస్ అవైలబుల్గా ఉంటాయి, ఆల్ కలర్స్ కూడా. అలాగే మన దగ్గర మ్యాచింగ్ కూడా ఉంది కదా మేడం. మ్యాచింగ్ ఐటమ్స్ వచ్చేసి ఫాల్స్ ఉన్నాయన్నమాట. మనకి లంగా క్లాత్ ఫాల్స్ అండి, అవన్నీ కూడా పాపులర్ క్లాత్ ఫాల్స్. అలాగే లైనింగ్స్ ఉన్నాయన్నమాట. ఆల్ కలర్ లైనింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
తాన్లో అవి కూడా బెటర్
అది కూడా తాన్లలో బెటర్ క్వాలిటీ. ఓకే.
క్వాలిటీ అయితే ఉంది. అలాగే మన దగ్గర leggings madam, GM company leggings అయితే ఉంటాయి. L to XXXL వరకు ఉంటాయి అన్నమాట.
3XL వరకు ఉంటాయా?
3XL వరకు ఉంటాయి.
ఆల్ కలర్స్ ఎల్ సైజ్ నుంచి XL XXL వరకు.
అవును అవును మేడం. అలాగే ఇన్నర్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే బ్రాస్, పెట్టి కోట్స్, ఇట్లా ఇన్నర్ ప్యాంటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే అండి. ఓకే అండి.
ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ మేడం. ఫుల్ స్టాక్ అయితే ఉంది. అవి అయితే మాత్రం రీసెల్లర్స్ కూడా ఇస్తాం. అవి కూడా ఎవరన్నా కావాలంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే అండి.
అలాగే శారీ పెట్టి కోట్స్ వచ్చేసి ఎల్ సైజు, XL size వాళ్ళకైతే అవైలబుల్ గా ఉన్నాయండి. అది వచ్చేసి satin lining madam, satin lining అన్నమాట.
satin లైనింగ్లు.
ఇది షిఫాన్ చున్నీస్ అండి, షిఫాన్ చున్నీస్.
ఓకే అండి.
అలాగే మన దగ్గర ఇవి
ఓకే, స్కార్ఫ్సా?
స్కార్ఫ్స్ మేడం అవన్నీ కూడా కాటన్, మనకి జార్జెట్ స్కార్ఫ్ లో కూడా రకాలు ఉన్నాయి అన్నమాట.
అంటే లాంగ్ స్కార్ఫ్స్ ఉంటాయి, షార్ట్ స్కార్ఫ్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
అలా అవును మేడం. ప్లెయిన్ పట్టు వస్తుందండి.
ఓకే, ప్లెయిన్ పట్టు మెటీరియల్ ఇవంతా కూడా.
ప్లెయిన్ పట్టు మెటీరియల్ వస్తుంది. అలాగే మన దగ్గర ఇవి పట్టు పీసెస్ అన్నమాట.
బ్లౌజ్ పీసెస్.
పట్టు చీరలకి వాటికి బ్లౌజెస్ అన్నమాట. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే పెట్టుబడికి జాకెట్ ముక్కలు అండి.
ఓకే అండి. అవునవును, పెట్టుబడులకి జాకెట్ ముక్కలు
పెట్టుబడి ముక్కలు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. కట్ల వైజ్ గా 10 pieces, 20 pieces, 15 pieces అట్లా వచ్చే కట్టలన్నీ ఉన్నాయి అన్నమాట.
చాలా రకాలు. ఓకే అండి.
50 పీసెస్ వచ్చే కట్టలు కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే అండి.
పెట్టుబడులకి ఎవరు కావాలన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. అలాగే బెనారస్ తాన్లు మేడం, అవి కాటన్ మీద బెనారస్ బుటా వస్తుంది అనమాట.
బెనారసి తాన్లు. ఆహా, కాటన్ మీద సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది.
కాటన్ మీద బెనారస్ బుటా.
ఓకే.
అవునండి. అలాగే కాటన్ తాన్లు కూడా ఉన్నాయి మేడం. అలా చిన్న చిన్న బుటీస్ చాలా బాగుంటది, ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే అండి.
అలాగే వర్క్ వచ్చిన పీసెస్ కూడా ఉన్నాయి అన్నమాట, వర్క్ పీసెస్.
వర్క్వి కూడా మనకి జాకెట్ ముక్కలు అనేది అంటే వర్క్ సారీస్కి రిలేటెడ్గా అనమాట.
అవునండి.
ఓకే అండి.
అలాగే మనకి ఇవి ankle length leggings madam.
Ankle length normal leggings చూసాం కదా, అలానే మన దగ్గర యాంకిల్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి.
Ankles అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవైతే M to XXL వరకు available madam.
M to XXL వరకు.
M to XXL వరకు.
okay okay.
అలాగే ప్లాజోస్ మేడం, ఇవన్నీ కూడా విడిగా ప్లాజోస్ అన్నమాట.
విడిగా ప్లాజోస్ ఇప్పుడు మనం బయట డెమోలో కూడా చూసాం కదా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ప్లాజోసే కొనుక్కొని వెళ్తున్నారు యాక్చువల్లీ కస్టమర్ కూడా, గమనించండి.
చాలా బాగుంటాయి ప్లాజోస్, మంచి క్వాలిటీ అయితే బెటర్ క్వాలిటీ అయితే.
సో ప్లాజోస్ క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుంది. యాక్చువల్లీ ఇందాకే మా ఫ్రెండ్ కూడా వచ్చి తీసుకొని వెళ్ళారండి. సో నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి XL size లో వెస్ట్రన్ టాప్స్ మేడం, అవన్నీ కూడా వెస్ట్రన్ టాప్స్.
XL సైజులో. ఓ వెస్ట్రన్స్.
అలాగే 3 piece sets, 2 piece sets, Alia cut tops, ఇట్లా వెరైటీస్ అన్ని ఉన్నాయి అన్నమాట. ఎవరైతే మిస్ అవ్వద్దండి.
ఓకే అండి.
పైన చూడండి పార్టీ వేర్ లో చాలా ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా party wear, full party wear అన్నమాట.
కంప్లీట్గా heavy party wear.
పార్టీ వేర్ అంటే మనకి మ్యారేజెస్ కానీ దేనికైనా కానీ ఫుల్ గా పార్టీ వేర్ అయితే ఉపయోగపడుతుంది.
Okay okay. అకేషనబుల్గా
అకేషనబుల్ గా ఇలా ఇవైతే 2XL to 5XL వరకు టాప్స్ ఉన్నాయి మేడం.
మన దగ్గర ఎం నుంచి అప్ టు 5XL వరకు ఉంటాయి డ్రెస్ మెటీరియల్స్.
5XL వరకు ఉంటుంది. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే అండి.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఒకటైతే చూపిద్దాము.
షూర్ అండి. ఓ నైస్.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే ఓకే, ఇలా డెమో అనమాట, ప్యూర్ కాటన్లో.
ప్యూర్ కాటన్ అండి, చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ తోనే ఇస్తున్నామండి. షాప్ అయితే విజిట్ చేయండి. ఇలా బాందిని డిజైన్స్ తో కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే అండి. ఓ ఓకే అండి, very nice.
డ్రెస్ Materials అన్నీ ఉన్నాయి. అలాగే 2 piece sets, 3 piece sets కూడా చాలా రీజనబుల్ ప్రైస్ తో మన 489 దగ్గర నుంచి స్టార్ట్ చేసి చూపిస్తున్నాం అనమాట.
2 piece and 3 piece high quality మనకి 489 నుంచి స్టార్ట్ అవుతాయి, స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
489 స్టార్టింగ్.
సో చూసారు కదా, ఇవి అనమాట updates. Guntur city market Sri Lakshmi fashions and matching centre నుంచి అన్ని కూడా వెస్ట్రన్ వీడియోస్ అండ్ వీరికి సంబంధించిన కొన్ని వీడియో లింక్స్ కూడా మనం ప్రీవియస్ లో చేసినవి వీటి డిస్క్రిప్షన్ లో అయితే ఫాలో అవ్వండి, ఇస్తాను. షాప్ నెంబర్ 219. వీరి దగ్గర నుంచి మరొక వీడియో కలెక్షన్స్ అయితే మీ ముందుకు వస్తాం. అయితే ఏం కలెక్షన్ కావాలనేది కూడా మీరైతే కామెంట్ సెక్షన్ లో అడగండి. So take care, bye friends. వీడియోలో మన first collection and L XL sizes లో మంచి వెస్ట్రన్ అండి, white and black and white and ఇది navy blue and white colour అనమాట. రియల్లీ నైస్. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఎలాస్టెడ్ అండి. అలానే మనకి బౌ కూడా వెరీ వెరీ క్లాసీ బౌ అయితే ఇచ్చేసారు. అలానే మనకి వచ్చేసరికి మెటీరియల్ అంతా కూడా మీకు పైన అంతా కూడా మనకి స్పన్ కాటన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఎలాస్టెడ్ అనమాట.
రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. అలానే మనకి నెక్స్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా బెల్ట్ అయితే వస్తుందండి. అండ్ మనకి అసలు ఈ మెటీరియల్ ఉందండి, హొజరీ మెటీరియల్ ఎంత మందంగా ఉందంటే అంత మందంగా అయితే ఉందన్నమాట. వైట్ అండ్ బ్లూ ఉంది ఇందులో. అలానే నెక్స్ట్ మనకి వైట్ అండ్ బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ పీస్ కూడా అయితే మనం గమనించండి. ఇది మనకి white and blue and next one వచ్చరికి ఇది వైట్ అండ్ బ్లాక్ అనమాట. రెండు కూడా సూపర్ అండి, too good. L size, XL size. Price ఎంత మేడం?
Only 449 madam.
449 rupees పడుతుంది L size, XL size.
XL.
And next design లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి చాక్లెట్ కలర్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ చూద్దామండి. మెటీరియల్ దగ్గర నుంచి వద్దాము. ఇది మనకి క్రష్ జార్జెట్ అండ్ లోపల లైనింగ్. తర్వాత నెక్స్ట్ వచ్చరికి ఇది మనకి umbrella pattern. And next one వచ్చరికి నెక్ దగ్గర మీరు ఒక్కసారి కనుక చూస్తే మనకి ఇలా లేస్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. సూపర్ ఉన్నాయండి. అలానే మనకి వచ్చేసరికి hands and elastic, really nice. And మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి మొత్తం అంతా కూడా ఇలా ఫ్రిల్స్ అనేది చాలా హెవీగా ఉన్నాయి. అండ్ మనకి ఇలానే వెస్ట్ బెల్ట్ కూడా ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి, కలర్ చాలా బాగుంది, చాక్లెట్ షేడ్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి వచ్చరికి ఎల్లు ఎక్సెల్ అనమాట. Navy blue colour and one more మంచి అరిటాకు గ్రీను అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్. ఇదిగోండి నెక్ దగ్గర వర్క్ ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇంత హెవీగా మనకి ఇలా అంతా కూడా ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట. Really nice. మొత్తం ఓవరాల్ గా 4 కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎంత పడుతుందండి?
379 madam.
379 rupees పడుతుంది. సో మిస్ అవ్వద్దండి, మంచి మెటీరియల్. అంటే ఎండలకు కూడా ఈ జార్జెట్ ఎలా ఉందంటే సాఫ్ట్ గా ఉంది.
Soft georgette వస్తుంది మేడం.
అవును, సాఫ్ట్ జార్జెట్ ఉంది. Very nice.
Next వచ్చేసి ఎక్సెల్ సైజులో మనం వెస్ట్రన్ టాప్ అయితే చూస్తున్నాం మేడం.
ఓకే,
ఇది కాలర్ నెక్ లా, నెక్ అయితే చాలా హైలైట్ గా వస్తుందండి.
అవును, కాలర్ నెక్ వచ్చింది, చాలా బాగుంది.
నెక్ చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట.
అవునవునవును.
చాలా వెస్ట్రన్ మోడల్ మేడం ఇదైతే. కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి అనమాట.
ఓకే, హ్యాండ్స్ బోర్డర్ గ్రిప్ వచ్చింది,
గ్రిప్ వస్తుంది మేడం, హ్యాండ్స్ కూడా గ్రిప్ వస్తుంది. మనకి బెల్ట్ కూడా, బెల్ట్ సిస్టమ్ కూడా ఇస్తాడు అనమాట.
బెల్ట్ వచ్చింది. ఇదంతా కూడా మనకి ఉసిరికి స్పన్ క్రష్ అయితే వచ్చిందండి.
ఇదంతా crush material madam.
Crush material
cloth కూడా మనకి సమ్మర్ లో యూజ్ చేసే అంత ఈజీగా అయితే ఉంటది అనమాట.
ఈజీ ఫీల్ ఉంది. అవును.
మనం సమ్మర్ లో ఈ క్లాత్ వేసుకోలేమనే డౌట్ అయితే అవసరం లేదండి. చాలా సాఫ్ట్ గా అయితే క్లాత్ అయితే వస్తుంది అనమాట.
ఓకే
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ cost madam, only 303 rupees madam.
Okay, 303, 303 రూపాయలండి.
Only 303 rupees అనమాట. 303 రూపాయలు.
పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చరికి black colour combination and one more వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అండి.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి madam.
సో చాలా బాగున్నాయి colours. Wow, light baby pink,
Western model madam. Cost అయితే చాలా తక్కువ అండి. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకు ఆ రేటుకి అయితే వస్తుంది అనమాట, లేకపోతే రాదు.
చాలా తక్కువ. ఓకే,
మినిమం 450 అలా అయితే అమ్ముకోవచ్చు అనమాట.
అవునవునవును.
రీసెల్లర్స్ అయితే మాత్రం ఎవరు మిస్ అవ్వద్దండి. కంప్లీట్ గా వీడియో అయితే చూసి స్పాట్ అయితే త్వరగా అయితే బుక్ చేసుకోండి.
ఓకే,
వీడియో చూడగానే
బుక్ చేసుకోండి, ఎందుకంటే డిజైన్స్ అయిపోతే మళ్ళీ మనము ఎగ్జాక్ట్ ఇదే డిజైన్ లాంచ్ అవుతుందో లేదో కూడా చెప్పలేము కదా, అందుకని.
చెప్పలేమండి, తర్వాత కూడా దొరకపోవచ్చు అనమాట. వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.
కలర్స్ అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట.
ఓకే అండి.
సమ్మర్ లో ఈజీగా వేర్ చేసేంత ఈజీగా అయితే ఉందన్నమాట.
ఓకే అండి. సో మరో డిజైన్లోకి వెళ్దాము.
ఇంకో ఐటమ్
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ అండి.
ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ టాపే వస్తుంది మేడం. ఇది కూడా మనకి వచ్చేసి క్రషింగ్ వస్తుంది అనమాట.
ఓకే, ఫుల్ ఆల్ ఓవర్ మనకి క్రష్ అయితే వస్తుంది.
జార్జెట్
Material georgette.
Soft design అయితే, సాఫ్ట్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఫుల్ స్ట్రెచ్ అవుతుంది అనమాట.
Okay okay okay, stretch చూడండి ఎంత అవుతుందో.
బాడీ మొత్తం స్ట్రెచబుల్ వస్తుంది అనమాట. నెక్ దగ్గర కూడా మనకి ఇది చైన్ మోడల్ లా ఇచ్చారు మేడం. ఇలా మోడల్ అయితే ఇచ్చారనమాట.
2 లేయర్స్, అది కూడా
హ్యాండ్స్ కూడా మనకి ఎడ్జ్ లో వచ్చేసి ఇలా ఫ్రిల్స్ అయితే ఇచ్చారనమాట.
ఫ్రిల్స్, ఎలాస్టెడ్ ఫ్రిల్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి ఇలా వెస్ట్ బెల్ట్ లాగా.
ఇది బెల్ట్ మేడం, వెస్ట్ బెల్ట్ సిస్టమ్ ఇచ్చాడు అనమాట. దీనిలో కలర్స్ కూడా మేడం 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇది కూడా మంచి ఆనియన్ గ్రీన్ షేడ్ అండి. చాలా డిఫరెంట్ గా బాగుంది, కూల్ గా, దగ్గర దగ్గర ఫ్లవర్స్ అనమాట. ఇదిగోండి మనకి నెక్ డిజైన్ చూసారు కదా, ఇలా 2 లేయర్స్ అటాచబుల్ అనమాట. రియల్లీ నైస్ అండి. మంచి బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి మిలిటరీ గ్రీను, అలానే మనకి ఐస్ బ్లూ షేడ్, అండ్ మనకి ఓపెన్ పిక్ చూసిందేమో పింక్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ ప్రైస్ ఎంత పడుతుందండి?
277 మేడం, ఓన్లీ 277.
అంతేనా? 200 ఓకే 77 రూపాయలు.
పక్కా హోల్సేల్ ప్రైస్ అయితే మనం ఇస్తున్నాం మేడం కస్టమర్స్ కి. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ ప్రైస్ లో వెస్ట్రన్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
ఓకే అండి,
ఇది కూడా ఎల్ వాళ్ళు ఎక్స్ఎల్ వాళ్ళు అయితే ఈజీగా అయితే మనం బేరప్ చేసుకోవచ్చు అనమాట.
ఈజీగా బేరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాము.
సో నెక్స్ట్ design అండి చూడండి. సో వన్ మోర్ డిజైనా?
వన్ మోర్ డిజైన్ మేడం. ఇది కూడా మనకి సాఫ్ట్ జార్జెట్ అయితే వస్తుందండి.
ఓకే
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉందన్నమాట.
ఓకే.
దీనికి కోట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. కోట్ అయితే అటాచ్డ్ కోట్ కాదు, విడిగా కోట్ అయితే వస్తుంది.
అంతా కూడా మనకి డిజిటల్ వచ్చేసిందండి. ఈ జార్జెట్ మీద ఫ్లోరల్ డిజిటల్ అనేది వచ్చిందనమాట. ఇది మనకి 2 పీస్ సెట్ అండి. మనకి పైన కోట్ అనేది వస్తుంది, బ్యాక్ సైడ్ అటాచబుల్ రోప్స్ అయితే ఉంటాయి. కోట్ వచ్చేసరికి మనకి జీన్స్ మెటీరియల్ అయితే ఉంటుందండి. ఓకే
ఇలా కోట్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
ఇలా 4 కలర్స్ కి కూడా సేమ్ కలర్ కోట్ అయితే వస్తుంది అనమాట.
ఆహా, ఇక్కడ మనకి టాప్ కలర్స్ మారుతూ ఉంటాయా?
టాప్ కలర్ అయితే చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే అండి. ఒకసారి ఏమేం కలర్స్ వచ్చాయనేది మనం వాచ్ చేద్దాము.
ఆ కలర్స్ కూడా చూసేద్దామండి.
మంచి వైట్ కలర్ వచ్చిందండి. ఓపెన్ పిక్ ఏమో స్కై బ్లూ షేడ్ ఓపెన్ చేసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి, పింక్ కలర్ చాలా బాగుంది. వీటన్నింటికి కూడా మనకి బ్లూ కోటే ఇస్తారనమాట.
మనం అవుట్ఫిట్ కూడా చాలా బాగుంది మేడం.
అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేది మనం, వెరీ నైస్, వెరీ నైస్ అండి. ఎంత పడుతుందండి?
379 మేడం ఓన్లీ.
379 రూపీస్ మాత్రమే. రియల్లీ నైస్. ఎల్ ఎక్సెల్ వాళ్ళు మిస్ అవ్వద్దండి. వన్ మోర్ బ్యూటిఫుల్, ఇవి అచ్చంగా జీన్స్ మీదకి చాలా బాగుంటాయండి. అలానే జస్ట్ టీన్ గర్ల్స్ వాళ్ళకి కూడా సూపర్ ఉంటాయి అసలు.
చాలా బాగుంటాయి మేడం. చాలా మంది అయితే అడిగారు అనమాట, ఈ నీ లెంత్ లో మనకి టాప్స్ కావాలని చెప్పేసి.
నీ లెంత్లో
వాళ్ళైతే చాలా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. ఇవైతే చాలా తక్కువ కలెక్షన్ ఉందన్నమాట.
ఎస్
ఒక 2-3 కలెక్షన్స్ ఉంటాయి అంతే. మనమైతే బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నామండి.
ఎల్ సైజ్ గర్ల్స్ వేసుకుంటే మాత్రం మస్తు ఉంటుందండి ఈ డిజైన్ మాత్రం.
చాలా బాగుంటుంది మేడం.
అవును, మొత్తం ఎల్లార్జ్.
ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది అనమాట.
అవునవును.
ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది. నెక్ దగ్గర కూడా అలాగే అండి, నెక్ కూడా ఎలాస్టిక్
నెక్ మనకి నెక్కి రౌండ్ గా ఎడ్జ్ అంతా కూడా ఎలాస్టెడ్ అవుతూ ఉంటుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అనమాట.
హ్యాండ్స్ కూడా అలాగే వస్తుంది.
Really nice.
దీనికి బెల్ట్ సిస్టమ్ కూడా ఇస్తాడు మేడం వెస్ట్రన్ టాప్ కన్నా.
ఓకే, కొంతమంది ఏంటంటే ఈ సమ్మర్ కి కొంచెం కూల్ గా ఉండే ప్లేసెస్ కి వెళ్తూ ఉంటారు ప్రత్యేకంగా.
అలాగే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
అలా టూర్లకు వెళ్లే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి వెస్ట్రన్స్ తీసుకెళ్లారంటే మాత్రం జర్నీలో చాలా అక్కడికి వెళ్ళాక చాలా
చాలా బాగుంటది మేడం. క్లాత్ కూడా అసలు చాలా సాఫ్ట్ అయితే వచ్చింది. జార్జెట్ అయినప్పటికి కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అయితే వస్తుంది అనమాట.
మళ్ళీ మనకి ఎడ్జ్ వరకు లైనింగ్ ఉంది చూడండి.
బ్లాక్ అయితే ఓపెన్ చేసామండి.
అవునండి, నావీ బ్లూ పెట్టాము.
అలాగే మనం నావీ బ్లూ ఒకటి చూస్తున్నాము, వైట్ ఒకటి చూస్తున్నాము, అలాగే maroon colour madam,
నెక్స్ట్ వన్ ఓకే అండి. one more వచ్చేసరికి last one maroon. Overall గా మనకి 4 కలర్ చార్ట్ అనమాట.
maroon colour. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే,
కాస్ట్ కూడా చాలా తక్కువ మేడం, 349 ఓన్లీ.
జస్ట్ మనకి 349 రూపీస్ మాత్రమే. L size, XL size, beautiful colour chart. And మనకి హైఫై మెటీరియల్ అండి, అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుందన్నమాట. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాం. Guntur city market, Sri Lakshmi fashions and matching centre, shop number 219 అండి. అండ్ మరో డిజైన్ చూద్దాము.
కట్లో టాప్ అయితే చూస్తున్నాం మేడం.
ఆలియా కట్ లో మనకి వచ్చరికి ఆల్మోస్ట్ 3/4 మనకి మళ్ళీ సైడ్ నైరా మెటీరియల్ వచ్చేసరికి.
సైడ్ నైరా వస్తుంది మేడం, నైరా అండ్ ఆలియా వస్తుంది అనమాట. ఇదైతే మనం కలర్స్ అయితే ఉన్నాయండి, 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, ఇది మనకంతా కూడా రియాన్ మెటీరియల్ వచ్చి బోర్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ డిజైన్ వస్తుంది. మనకి డ్రెస్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా చిన్న చిన్న ఫ్లవర్ లాగా ఆల్ ఓవర్ మనకి డీటెయిల్ గా వస్తుంది అనమాట. నెక్ కూడా మనకి ఫుల్ వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ రోప్స్ అనేది అటాచబుల్ ఉంటాయండి.
హ్యాండ్స్
కలర్ హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. ఓకే, ఇప్పుడు వీటిలో కలర్స్ అనేవి చూడండి.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి madam.
Material మాత్రం చాలా బాగుంది. అండ్ కలర్స్ వచ్చేసరికి సిమెంట్ కలరు. నెక్స్ట్ అండి, Okay, blue and మనకి green combination, cement colour with black combination, మనకి మస్టర్డ్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్.
Next blue madam.
ఓవరాల్ గా 4 కలర్ చార్ట్.
నైరా అంటే నైరా ప్లస్ ఆలియాలో చేయమని చెప్పి వీడియో చాలా మంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు మేడం. వాళ్ళందరి కోసం అయితే కలెక్షన్ అయితే రెడీగా ఉంది.
ఓకే అండి,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹439 మేడం,
439 రూపాయలు. ఓకే ఓకే, సూపర్ అండి.
439 రూపాయలు.
వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. అసలు కలర్ టెంప్టెడ్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే పిస్తా and white and black colour చాలా చాలా బాగుంది. అంటే కూల్ గా ఉందండి. బయట ఎంత ఎండ ఉన్నా మనం వేసుకునే డ్రెస్ మనకి హాయిని ఇస్తుంది అంటారు కదా, అలా మనకి కూల్ ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఒరిజినల్ గ్లాసీ మిర్రర్ మొత్తం అంతా కూడా. తర్వాత ఎలాస్టెడ్ కూడా ఉంది కదండి, ఎలాస్టెడ్ అంతా ఉంది.
ఎలాస్టిక్ ఏ పార్ట్ అంతా ఎలాస్టిక్ వస్తుంది మేడం, ఎలాస్టిక్ వస్తుంది అనమాట.
నైస్ అండి. మనకి డ్రెస్ అంతా కూడా క్రష్ వచ్చేసింది. 3/4 హ్యాండ్స్, బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా చాలా బాగుంది. జస్ట్ మీరు వైట్ లెగ్గిన్, బ్లాక్ లెగ్గిన్ ఏది వేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అటాచబుల్ రోప్స్ వచ్చేసినాయి. అసలు అంటే ఏంటంటే కొన్ని మిస్ అవ్వకూడదు అంటాం కదా, అలా అనమాట. లోపల మనకి వచ్చరికి లైనింగ్ అండ్ జార్జెట్స్ అన్నిటికీ నేను చెప్పినా చెప్పకపోయినా లైనింగ్ అనేది అటాచబుల్ ఉంటుంది, గమనించండి. ఇప్పుడు వీటిల్లో ఇంకా ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. White and black. So mirror work ఒకసారి క్లోజ్డ్ గా చూడండి.
ఈ కలర్ చార్ట్ అయితే అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంటది మేడం. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది అనమాట.
నిజమండి, బాగుంది.
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
ఓపెన్ పిక్ తో పాటు ఓపెన్ చేసిన ఆల్ కలర్ చార్ట్ కూడా కూల్ గానే ఉంది. Really nice. L size, XL size. ఎంత పడుతుందండి?
379 madam.
379 only just. Okay, westerns లో కూడా ఇది మంచి ఒక ఇండో వెస్ట్రన్ లుక్ అండి. అసలు బ్యూటిఫుల్ గా ఉంది, ఎంత చెప్పినా తక్కువే. అండ్ మనకు వచ్చరికి first of all round neck, elastic neck అంతా ఎలాస్టెడ్ అండి. సో చూసారు కదా, ఆ తర్వాత కూడా అసలు మనకి ఇదంతా కూడా బబ్లీ మెటీరియల్, ఇలా మనకి బబుల్స్ బబుల్స్ లాగా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి పైన ఇలా వన్ లేయర్, అండ్ తర్వాత ఆ లేయర్ కి మనకి బో అటాచబుల్ ఉంది. తర్వాత అంతా కూడా మనకి వచ్చరికి ఇదిగోండి క్రష్.
Elastic madam,
ఎన్ని లేయర్స్ క్రష్ వచ్చిందండి?
3 layers వస్తుంది మేడం.
3 లేయర్స్ క్రష్ వచ్చింది. చూస్తున్నారు కదా, 3 లేయర్స్ అండి. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా బుట్ట అంటే లైట్ గా మనకి ఇలా 3/4 లాగా వచ్చి క్రష్ వచ్చినాయి. ఈ పీస్ మాత్రం మిస్ అవ్వకండి. స్పెషల్ కావాలా ఇంకా అయితే హ్యాండ్ బ్యాగ్ డిజైన్ ఇది super చూడండి.
Hand bag madam ఇది
అసలు హ్యాండ్ బ్యాగ్ డిజైన్స్ కి మస్తు క్రేజ్ అండి. ఇలా మీరు చైన్ మెడకి అట్లా నెక్కి వేసేసుకుంటే మాత్రం అసలు సేమ్ కలర్ లోనే మనకి వచ్చరికి హ్యాండ్ బ్యాగ్ అనేది ఇచ్చేసారు. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంది, వెరీ నైస్ అసలు.
చాలా బాగుంది, చాలా బాగుంటుందండి అసలు. చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట.
అవును,
ఇది బాడీకి వేస్తేనే దీని స్ట్రక్చర్ అనేది క్లియర్ గా అర్థమవుతుంది అనమాట.
అర్థమవుతుంది.
చాలా సూపర్ మెటీరియల్ మేడం.
ఓకే
దీనిలో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే అండి.
3 కలర్స్ కూడా చూసేద్దాం.
మనకి లైట్ అంటే గోధుమ సపోటా షేడ్ అయితే వచ్చింది. అండ్ మనం ఓపెన్ చేసిందేమో యాష్ షేడ్ అనమాట. ఇది వచ్చరికి మనకి పిస్తా షేడ్ అనమాట. నేను ఒక పిక్ చూపిస్తాను, కానీ అది మనకి డెమోలోనే ఇచ్చారు. మళ్ళీ ఈ పింక్ ఉంది అని అది మాత్రం అడగండి, ఇది ఊరికే డెమో వరకే ఇచ్చారనమాట. కానీ వేసుకుంటే మాత్రం బాడీకి అద్దినట్టుగా భలే ఉంటుందండి. ఇండో వెస్ట్రన్ ఇష్టపడే వాళ్ళకి ఇది మస్తు క్రేజ్ని ఇస్తుంది అనమాట ఈ పీసు. ఎంతండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 479 మేడం.
479 రూపాయలు. సింగిల్ కావాలంటే ఏదైనా తీసుకోవచ్చండి. కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్ గా ఉంటాయి, గమనించండి. అండ్ మరొక డిజైన్ చూడండి.
ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసాం మేడం.
నిజమే అండి.
ఇది కూడా నీ లెంత్ టాప్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. జార్జెట్ లోనే వస్తుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట.
సాఫ్ట్ మెటీరియల్ విత్ మనకంతా కూడా సన్న ఫ్లోరల్ అండి.
ఇది వెస్ట్రన్ టాప్ అనమాట మేడం.
యాక్చువల్లీ ఇలాంటి ఫ్లోరల్, సన్న ఫ్లోరల్ అనేది అసలు చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు.
అవును, చాలా మంది అడిగారు మేడం ఇలాంటి మెటీరియల్స్ కావాలి, ఇలా నీ లెంత్ లో టాప్స్ చేయమని చెప్పి చాలా మంది అయితే అడుగున్నారండి. వాళ్ళందరి కోసం అయితే స్టాక్ రెడీగా ఉంది.
ఓకే,
ఎవరైతే మిస్ చేసుకోకుండా వీడియో అయితే చూసేసేసి వెమ్మటే బుక్ చేసుకోండి మేడం. లేట్ చేస్తే మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోతుంది.
అవును, సోల్డ్ అవుట్ అయిపోయి అప్పుడే అయిపోయాయని మళ్ళీ ఫీల్ అవుతున్నారు.
అలా చాలా మందికి అయితే ఇవ్వలేకపోతా ఉన్నామని మళ్ళీ ఫీల్ అవుతాం అనమాట. ఇదైతే చాలా మంచి మెటీరియల్ మేడం, చాలా బాగుంటది. హ్యాండ్స్ కూడా మనకి చూడండి, షార్ట్ హ్యాండ్స్ అయితే వచ్చింది.
అవును,
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట.
ఎలాస్టెడ్ ఉంది.
నెక్ దగ్గర కూడా ఎలాస్టిక్ అయితే వస్తుందండి,
ఓకే, నెక్ ఎడ్జ్ పార్ట్ అంతా కూడా ఎలాస్టెడ్ వచ్చింది.
ఎలాస్టిక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ గా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట.
అంటే నెక్ కి ఆ ఫిల్లింగ్ ఏంటంటే ఇట్లా అద్దినట్టుగా ఉంటది నెక్ బార్డర్ అంతా కూడా. Really front back both sides
full elastic అయితే వస్తుంది madam. Front back 2 sides కూడా సేమ్ ఒకేలా ఉంటది అనమాట.
elastic వచ్చింది.
దీనికైతే బెల్ట్ కూడా ఇచ్చాడు అనమాట.
ఓ నైస్ అండి. వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇదైతే చాలా తక్కువ ప్రైస్ లోనే అందిస్తున్నాం అనమాట కస్టమర్స్ కి.
ఇదిగోండి, మీకు బేరప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ పిక్ అయితే వచ్చేయండి. లో ప్రైస్లోనే మన దగ్గర అందుబాటులో కూడా ఉంది. Bottle green, red colour and one more వచ్చేసరికి మనకి navy blue and one more వచ్చేసరికి మనకి very dark wine shade.
Wine shade
Super ఉన్నాయండి కలర్స్ మాత్రం, చాలా బాగుంది. సో ఈ బ్యూటిఫుల్ పీస్ ప్రైస్ ఎంత?
349 మేడం.
కేవలం 349 రూపాయలు. సో మన అడ్రస్ ఇంకోసారి చెప్దామండి.
Srilakshmi fashions and matching centre అండి. సిటీ మార్కెట్ లో అయితే ఉంటది అనమాట. వాసవి కాంప్లెక్స్ పక్కన మంగళగిరి రోడ్ లో అయితే ఉంటది.
ఓకే
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు అయితే స్టార్టింగ్ షాపే ఉంటది మేడం. షాప్ నెంబర్ 219 అనమాట.
ఓకే అండి, 219.
అడ్రస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఏమన్నా అడ్రస్ డీటెయిల్స్ కావాలంటే కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఓకే అండి,
మేమే దగ్గరుండి రిసీవ్ చేసుకుని తీసుకొస్తాం అనమాట.
ఓకే అండి. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం.
ఓకే ఓకే,
ఇది కూడా వెస్ట్రన్ లో ఓపెన్ చేసాం అనమాట. నెక్ అయితే కాలర్ నెక్ అయితే వస్తుంది మేడం.
హై కాలర్ నెక్ వచ్చింది. ఇలా మనకి లెఫ్ట్ సైడ్ ఒక బౌ వచ్చేసిందండి. అలానే మనకి బటన్స్ కూడా చాలా డిఫరెంట్ గా, యూనిక్ గా, చాలా స్పెషల్ గా ఉన్నాయి. ఇది మెటీరియల్ కూడా మనకి జార్జెట్ కాదు, మనకి హెవీ స్పన్ మెటీరియల్ అయితే వచ్చింది. విత్ మనకి క్రష్డ్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి బెల్ట్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ఉన్నాయండి.
బ్యాక్ సైడ్ రోప్స్ కూడా లేదు మేడం. దీనికి వచ్చేసి ఇది వచ్చింది, బెల్ట్ వచ్చింది అనమాట.
బెల్ట్ ఉందా? ఓకే ఓకే. సో ఇంకా బెల్ట్ చూడండి ఎంత బాగుందో బెల్ట్ తో, వెరీ నైస్.
బెల్ట్
ఇది కూడా సన్న డిజైన్ అండి, సూపర్ ఉంది.
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మేడం. అసలు చాలా బాగుంది అనమాట.
అవునవునవును, very nice.
ఇది Dark bottle green అయితే ఓపెన్ చేసాము.
Dark bottle green colour అండి.
ఇవన్నీ డార్క్ కలర్సే వస్తాయండి.
ఇందులో colour chart navy blue and one more వచ్చేసరికి మనకి black colour, maroon red, bottle green, black colour and navy blue.
Black, maroon.
Okay, price అండి
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 మేడం.
299 రూపాయలండి. మెటీరియల్ అయితే నిజంగా చాలా హై ఉంది, మెత్తగా ఉందన్నమాట. అండ్ మిస్ కాకండి, ఇది కూడా హై నెక్ వచ్చింది కాబట్టి వెరీ డిగ్నిఫైడ్ గా ఉంటుంది. ఓవరాల్ పీస్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. జస్ట్ 299 మాత్రమే.
ఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా వెస్ట్రన్ లో టాప్ చూస్తున్నామండి. ఇదైతే చాలా బాగుంటది అనమాట. నెక్ దగ్గర చూడండి, నెక్ అయితే ఇలా వస్తుంది.
ఓకే, టై వేసుకోవచ్చు అనమాట.
టై వేసుకోవడానికి అయితే వస్తుంది అనమాట. టై సిస్టమ్ లాగా వస్తుంది, అటాచబుల్ వస్తుందండి.
అటాచబుల్ రోప్స్ అనమాట.
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి అనమాట.
ఓకే
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారండి.
ఓకే,
ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా చిన్న లేస్ టైప్ లో ఇచ్చారనమాట. ఇదంతా కూడా లేస్ వస్తుంది. మెటీరియల్ అంతా కూడా ఇలా క్రషింగ్ లాగా ఉంటుంది అనమాట.
క్రషింగ్ వస్తుంది.
క్రషింగ్ వస్తుంది.
ఓకే
క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటదండి, చాలా సాఫ్ట్ గా ఉంటది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైజే వస్తుందండి. ఓన్లీ 299 కే వస్తుంది.
ఓకే, 299 మాత్రమే.
299 కే వస్తుందండి.
ఓకే,
వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటది అనమాట. దీనికి బెల్ట్ సిస్టమ్ కూడా ఉంటుంది మేడం.
రోప్స్ వచ్చినాయి, బెల్ట్ వచ్చింది.
బెల్ట్ వచ్చింది.
వెరీ నైస్ అసలు.
దీనిలో కలర్స్ కూడా ఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి.
And dark ash colour combination అండి.
4 colours.
వన్ మోర్ వచ్చేసరికి మనకి white and Lux green colour అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ మనకి మెరూన్ ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్ అండ్ మనకి స్కై షేడ్. ఓవరాల్ గా 4 కలర్ చార్టు. సో వేసుకుంటే అవుట్ఫిట్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
299 madam.
299.
299.
Okay, సో చూస్తున్నారు కదండి, ఇప్పటి వరకు ఎల్ సైజు ఎక్సెల్ సైజులో మనం డిజైన్స్ అనేది వాచ్ చేసామండి. ఇప్పుడైతే మనము డబల్ ఎక్సెల్ సైజులో చూస్తున్నాము. డబల్ ఎక్సెల్ లో వెస్టర్న్స్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కంప్లీట్ గా పక్కా హోల్సేల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నాము. అండ్ ఇంకా ఎవరైనా బల్క్ గా తీసుకున్నా, సెట్ వైజ్ ఒక 4-5 బండిల్స్ తీసుకున్నా మీకు ఇంకా కూడా ప్రైస్ తగ్గిస్తారు, ఇంకా సపోర్ట్ ఇస్తారనమాట, గమనించండి. And fully high neck and మనకి ఫుల్లీ మిర్రర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా ప్యూర్ మిర్రర్ అయితే ఉంటుంది, ఒరిజినల్ గ్లాస్ మిర్రర్ అయితే వస్తుందన్నమాట. అండ్ హ్యాండ్స్ బోర్డర్ అండి.
హ్యాండ్స్ బోర్డర్ ఎడ్జ్ లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అండి, ఓకే.
హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట.
3/4 హ్యాండ్స్ వచ్చినాయి,
పక్కా 2XL వాళ్ళకైతే కంప్లీట్ గా అయితే సరిపోతుంది అనమాట.
సరిపోతుంది. అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే ప్రైజెస్ అండి, మనం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మనం పెట్టిన ప్రైజెస్ అనేది రియల్లీ రీజనబుల్. అండ్ మనకి వచ్చరికి హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి బయట షాపులో ఎలాంటి ప్రైజెస్ అయితే వేస్తారో అలాంటి ప్రైజెస్ కి ఇస్తున్నారు. ఇంకా మీరు బల్క్ గా తీసుకుంటే తగ్గిస్తామని కూడా చెప్తున్నారు, గమనించండి. అండ్ బాటిల్ గ్రీన్ కలర్, ఇందులో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయో చూద్దాము.
ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే
ఇది వచ్చేసి మెరూన్ కలర్ అనమాట, navy blue colour, bottle green.
ఓకే అండి, okay
Only 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. సైజ్ వచ్చేసి XXL size అనమాట.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 355
కేవలం 355 రూపాయలు మాత్రమే, గమనించండి.
మోడల్ వస్తుంది అనమాట. ఈ టాప్స్ అయితే చూసిన XXL size అండి. ఈ పట్టు అంతా కూడా మనకి మిర్రర్స్ అయితే ఇచ్చారనమాట.
Glass mirror, original glass mirror.
glass mirror అయితే Original glass mirror ఇచ్చాడు అనమాట. నెక్ అంతా కూడా గ్లాస్ మిర్రర్ తోనే వస్తుంది రౌండ్ గా.
Okay అండి.
మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట. సైజ్ వచ్చేసి XXL అండి. ఇది XL అయితే అయిపోయింది, XXL అయితే చూపిస్తున్నాము.
ఓకే
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి XXL size లో.
ఓకే. డార్క్ మనకి ద్రాక్ష కలరు, అలానే నావీ బ్లూ, ఓపెన్ పిక్ ఏమో పింకిష్ కనకంబరము.
కల్నేత వచ్చింది మేడం. ఇది కలర్ అయితే మాత్రం కల్నేత వస్తుంది అనమాట.
అవును, కల్నేతు చాలా బాగుంది,
చాలా బాగుంది అనమాట. రియల్ గా చూడడానికి చాలా బాగుందండి. మనకి ఎలా కనిపిస్తుంది అనేది వీడియోలో మనకైతే తెలియదు, కానీ రియల్ గా అయితే చాలా బాగుంది అనమాట.
చాలా చాలా బాగుంది.
కల్నేత వచ్చింది కాబట్టి చాలా బాగుంది.
అవును,
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట, ఓన్లీ 329.
కేవలం 329. ఇవన్నీ కూడా మనకి 450 ఎబో ఉన్నాయి బయట ప్రైజెస్, గమనించండి. అండ్ మనం పక్కా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్ అనమాట. మళ్ళీ మీకు సపోర్ట్ ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ అంటే పర్సనల్ గా కాంటాక్ట్ అయితే అది కూడా గమనించండి. ప్రెసెంట్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ ఇస్తున్నాము. సో నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా XL వాళ్ళకైతే సరిపోతుంది అనమాట.
ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఎల్ XL వాళ్ళకి సరిపోతుంది.
మనకి వస్తుంటే కూడా ఫ్లోరల్ డిజైన్ విత్ మనకి వస్తే georgette material and soft georgette అండి. మనకి లోపల లైనింగ్ అనేది కన్ఫామ్ గా ఉంటుంది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర చాలా డిఫరెంట్ గా అండి, మనకి బెల్ట్ అనేది ఇలా బంజారా మిర్రర్స్ తో అటాచబుల్ ఇచ్చేసారు. భలే ఉందండి బ్యూటిఫుల్ గా. ఇంకా అది ఊడుతుందన్న ప్రాబ్లం కూడా లేదు, అటాచబుల్ అనమాట, కంప్లీట్ అటాచబుల్ అనమాట. అండ్ పక్కా హోల్సేల్ ప్రైజెస్ కండి. అంటే ఏంటంటే చాలా చాలా రీజనబుల్ లో మార్జిన్స్ తో ఇస్తున్నటువంటి సింగిల్ ప్రైజెస్, మళ్ళీ సింగిల్ తీసుకునే అవకాశంతో ఇస్తున్న ప్రైజెస్ అండి. 3/4 హ్యాండ్స్.
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే అండి,
అలాగే ఇది XL size అయితే చూపిస్తున్నామండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే అండి, ఓకే.
4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 4 కలర్స్ కూడా చూసేద్దాము.
బచ్చల పండు షేడు, చిన్న స్టార్ యాక్సెసరీ కూడా ఇచ్చారు, బ్లాక్ కలరు.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ అనమాట. సో చూస్తున్నారు కదా, మస్టర్డ్ అనమాట. ఓవరాల్ గా 4 కలర్స్ కంప్లీట్ వాషబుల్ అనమాట. సెట్లు తీసుకుంటే ప్రైస్ ఇంకా మీకు ఇంకా అనుకూలంగా మారుతుంది, సపోర్ట్ ఇస్తారు. Guntur city market, Sri Lakshmi fashions and matching centre, shop number 219. Price అండి?
దీని కాస్ట్ వచ్చేసి 399 madam.
399.
399.
Okay,
Ikat design వచ్చింది.
next design అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL size లో చూపిస్తున్నాం మేడం. ఇది కూడా మనకి ఇక్కత్ పెట్ డిజైన్ అంటున్నారు కదా, అది టాప్ లో కూడా వచ్చిందండి చూడండి.
ఓకే.
మనం ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అలాగే బ్లూ కలర్ ఇక్కత్ పెట్ డిజైన్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇది కూడా మిర్రర్ అన్నమాట, అంటే ఒరిజినల్ మిర్రర్ కాదు, రేక్ మిర్రర్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా యొక్క పార్ట్ అంతా కూడా ఇలా బబుల్స్ ఇచ్చాడనమాట, బాల్ డిజైన్స్ వచ్చాయి.
బాల్ డిజైన్ వచ్చింది.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయండి.
మళ్ళీ హ్యాండ్స్ బార్డర్ పైపింగ్ వచ్చింది.
హ్యాండ్స్ బోర్డర్ కూడా పైపింగ్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది మేడం క్లాత్ పరంగా. ఇది కూడా కల్నేత అయితే వస్తుంది అనమాట.
మెత్తగా ఉంది అసలు.
అంబ్రిల్లా కూడా చాలా పెద్ద అంబ్రిల్లా అయితే వస్తుంది అనమాట. కొంచెం హెవీగా పొట్టు ఉన్న వాళ్ళకైనా కొంచెం ప్రెగ్నెన్సీకైనా కానీ చాలా బాగుంటది అనమాట.
అవును.
కల్నేతలు అయితే చూపిస్తున్నామండి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, ఓపెన్ పిక్ ఏమో lemon yellow blue colour combination. తర్వాత వచ్చేసరికి మనకి pink with Rama green, ash with మనకి వచ్చేసరికి డార్క్ పింక్ షేడు, అలానే ఎమరాల్డ్ పచ్చకు వచ్చేసరికి మనకి టొమాటో రెడ్. చాలా బాగున్నాయి కలర్ చార్ట్. XXL size. ఇవి ఎంత పడుతుందండి?
345 మేడం.
జస్ట్ 345 అండి. రియల్లీ అమేజింగ్, రియల్లీ రియల్లీ పక్కా అసలు
చక్కగా రీసెల్లర్స్ అయితే దాదాపు 450 500 వరకు అయితే రీసేల్ చేసుకోవచ్చు అండి.
ఈజీగా.
రీసెల్లర్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి వీడియో. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. సెట్స్ వైజ్ గా తీసుకునే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి కొంచెం రేట్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి.
తప్పకుండా అయితే వీడియోని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి.
ఓకే.